జగన్మోహన్ రెడ్డి ఎంతో గొప్పగా చెప్పేది నేను పేదల పక్షపాతిని, చంద్రబాబు నాయుడు పెత్తందారుల పక్షపాతి అని చెప్తున్న జగన్మోహన్ రెడ్డి పేదలకు మంచి చేసింది ఏమన్నా ఉందంటారా?
మంచి అనేది బాగానే చేశాడు. ఎందుకంటే మంచి అనేది బాగా చేశాడు. నడుము లోతు నీళ్ళల్లో ఇళ్ల స్థలాలు వేయటం, కొండల్లో ఇళ్ల స్థలాలు వేయటం, ఇవన్నీ అవన్నీ మంచి పనులే. ఎందుకన్నారు సెంటు వేయటం, సెంటున్నర వేయటం అన్నీ మంచి పనులే. దాని గురించి కాదనేది ఏమీ లేదు. అది పక్కాగా సెంటు ఆ ఇల్లు కూడా డోకరా వాళ్ళు సగం ఇయ్యాలంట, ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు అప్పు ఇయ్యాలంట, ఇల్లు కడతారంట. ఒక్కసారి మా మా నడింపాలెం గ్రామంలో కొండమ్మడి ఇచ్చారు జగనన్న కాలనీ అని. ఆ కాలనీ వెళ్ళి ఇల్లు చూస్తే ఎట్లా ఉందో అర్థం కాని పరిస్థితి అన్నమాట. అది వాళ్ళు ఎంత ఇబ్బందులు పడుతున్నారు ఆడ. ఇబ్బందులు అంటే మీరు డబ్బులు మీరు ముప్పై ఏళ్ళు ఇవ్వండి, నలభై ఏళ్ళు ఇవ్వండి, మేము ఇల్లు కట్టిస్తాం. అప్పుడేం చెప్పారు అంతకుముందు? రూపాయితో ఇల్లు కట్టిస్తామని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి. ఇంత అబద్ధాలు ఆడాల్సిన అవసరం జగన్మోహన్ రెడ్డికి ఏముంది? ఇదే ఇదేనా ప్రజలకు చేసే పని ఇతను? ఇదేనా అంట. కాబట్టి అతను అంత ఆడేది అంతా కట్టికి అబద్ధాల పుట్టనమాట అసలు ముందు మెయిన్ మా
ముఖ్యంగా చూస్తే కనుక ఎలక్షన్లు ఇంకొక మూడు నెలల్లో వస్తున్నాయి అన్న సందర్భంగా పంచాయతీలకు రావాల్సిన నిధులు హడావుడిగా రిలీజ్ చేయటం, అదే ఇది పదిహేను ఆర్థిక సంఘం నిధుల్లో సగం కొంత భాగం రిలీజ్ చేయటాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
వాటి వలన ఉపయోగం ఏముంది? వస్తాయి, తీసేసుకుంటారు వాళ్ళు. ఆ పంచాయతీలో పనిచేసే వాళ్ళకి కూడా చాలలా, ఎందుకంటే ఆ పనిచేసే వాళ్ళకి కూడా నిధులు రావట్లా. ఏముంది, ఇవాళ తీసేస్తారు, రేపుకి అయిపోతుంది. ఇవాళ వేసారు, రేపుకి అయిపోతుంది. డబ్బులు ఏం చేస్తారు వాళ్ళు? మాత్రం చేసేది ఏమీ లేదు. ఏంటంటే ఇదంతా ఒక ఎలక్షన్ డ్రామా అన్నమాట అతను చేసేది. మేము వదిలాము, మేము వదిలాము, ఏం వదిలేరు? ఉపయోగం దానివలన ఎన్ని కోట్లు ఎంత వస్తుంది పంచాయతీ లెక్క ఏమైనా ఒకసారి ఆ జీతాలకు అల్లాడిపోతున్నారు వాళ్ళు. కాకపోతే ఇతను ఏంటంటే ఎలక్షన్ గ్రామ్ గేమ్ అనేది బాగా ఆడుతున్నాడు అన్నమాట ఇతను. దానివలన అది
జగనన్న వదిలిన బాణాన్ని అంటూ గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్నప్పుడు పాదయాత్ర చేసి వైసీపీ పటిష్టపడటానికి, వైఎస్ఆర్సీపీ పటిష్టపడటానికి ఎంతో కృషి చేసిన ys sharmila ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరింది. అసలు ఎలా చూడొచ్చు అంటారు ఈ పరిస్థితిని?
అదైతే కత్త ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే అన్నల డ్రామా, అన్నాచెల్లెల డ్రామానా ఏంది, లేదా నిజంగానే ఆమె ఆమెను ఏదో ఇబ్బందులు పెట్టారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ చేరింది కాబట్టి పదవి తీసుకుంది కాబట్టి ఇది కరెక్ట్ అనేది కొంచెం ఆలోచించాల్సిన విషయమే. ఎందుకంటే ఇలా అంతా వీళ్ళ రాజకీయమే అంతా దొంగ రాజకీయం అన్నమాట. ఏంది అది మాత్రం కొంచెం ఆలోచించాల్సిన విషయమే. అప్పుడు ఏముంది, ఊరు వారా తిరిగింది, జగనన్న వదిలిన బాణం ఉంది. ఇవాళ జగనన్న బాణమే వీళ్ళ చుట్టూ తిరుగుతుంది, ఆ కుటుంబం చుట్టూ ఆయన చుట్టూ తిరుగుతుంది ఆ జగనన్న బాణం. మరి చివరికి ఆ జగనన్న బాణం ఏమైద్దో కూడా ఏమి అర్థం కాని పరిస్థితిలో ఉందన్నమాట. అది
అసలు షర్మిలను కాంగ్రెస్ పార్టీలోకి పంపించిందే చంద్రబాబు నాయుడు అంటూ Sajjala Ramakrishna Reddy చేస్తున్న కామెంట్లను ఎలా చూడాలంటారు?
అసలు అతను మాట్లాడతాం కూడా, ఆ సజ్జల రామకృష్ణ గురించి మాట్లాడతాం కూడా వేస్ట్ అనమాట. అంతా రాసియటం, అంత కటిక అబద్ధాలు ఆడతాం, నేనేందో ప్రజలు ప్రజలు బాగు చేసే ఉంటాడు, ఆయన చేసి సచ్చింది ఏమీ లేదు. ఆ సజ్జల రామకృష్ణ గురించి మాట్లాడతాం కూడా నేనైతే మాట్లాడిన వేస్ట్ అసలు. అది అంత అబద్ధాలు కోరి అసలు జగన్ కన్నా మించిపోయినాడు అబద్ధ సజ్జల రామకృష్ణారెడ్డి అబద్ధాలుగా మాత్రం. ఆయన గురించి మాట్లాడతాం కూడా అసలు అనవసరం.
ఏదైతే ys sharmila గారు ఆ రాజకీయ పరంగా అడుగుతున్న ప్రశ్నలు, అభివృద్ధి అక్కడ అన్నా అభివృద్ధి అక్కడ జగన్ రెడ్డి అని అడిగితే కనుక ఆమెని నీ ఇంటి పేరు మార్చుకో అంటూ వ్యక్తిగతంగా దూషించటాన్ని అసలు ఎలా చూడాలంటారు?
ఆమె ఇంటి పేరు కాదు, ఆ ఇంటి పేరు మార్చుకోమన్న దాంట్లోనే షర్మిలగా ఆలోచించాలి. ఈయనకి ఎవరు ఎదురు తిరిగినా సరే మట్టి అయిపోవడం అనేది ఆయన ఆలోచన. కాకపోతే తిరిగి తిరిగి ఆయనకే తగులుద్ది అది. ఎవరినైనా అప్పుడు బాబాయిని వేసేసారు, ఈమెను కూడా ఉంచుతారని నమ్మకం లేదు, ఎవరిని కూడా ఉంచుతారనేది నమ్మకం లేదు. ఎందుకంటే ఈయన మెంటాలిటీ అలాంటిది జగన్మోహన్ రెడ్డిది. ఏంటంటే షర్మిల కూడా షర్మిల కావచ్చు, అమ్మ కావచ్చు, ఎలక్షన్ టైం వస్తుంది, వీళ్ళు కూడా బహు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఏదైనా చేసి కూడా మళ్ళీ టీడీపీ వాళ్ళు చేశారు, మళ్ళీ దుమారం ఎత్తిపోతారు వీళ్ళు. కాబట్టి వీళ్ళు వీళ్ళిద్దరు కూడా బహు తల్లి చెల్లి బహు జాగ్రత్తగా ఉండాలన్నమాట. అది జగన్మోహన్ విషయంలో మాత్రం.
ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక పదిహేను వందల రోజుల నుంచి అమరావతి రైతులు ఎంతో ఉద్యమం చేస్తున్నా వాటిని ఎందుకని జగన్మోహన్ రెడ్డి పట్టించుకోలేకపోతున్నాడు అంటారు? ఇంతే మొండిగా ఎందుకు ఉండడుకోవాలంటారు?
అది చంద్రబాబు గారు పేరు వస్తుందనే ఆలోచనలో అమరావతి రైతులు పదిహేను వందల రోజుల నుంచి ఇంత ఉద్యమం చేస్తుంటే ఎంత ఎంత మనిషి ఎవడైనా సరే పిలిచి వాళ్ళని చర్చలకు పిలిచి మాట్లాడతారు. ఈ ముఖ్యమంత్రి ఒక రావణాసురుడు లాంటి వాడు అన్నమాట. ఒక రావణాసురుడు ఎట్లా ఉన్నాడో అలాంటి ముఖ్యమంత్రి అన్నమాట మన ముఖ్యమంత్రి. కానీ వాళ్ళ ఉసురు అమరావతి రాజధాని రైతులు ఉసురు అనేది ఇతనికి పక్కా పతనానికి అన్నమాట. ఇది మాత్రం అది
ఇది ఇక్కడ చూస్తే కనుక ముఖ్యంగా వస్తున్న వార్తల ప్రకారం చూస్తుంటే కనుక కొడాలి నానికి రోజా కూడా టికెట్లు నిరాకరించే పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడంటే అసలు ఏం జరుగుతుందంటారు దాంట్లో వైసీపీ పార్టీలో?
ఈ పోయినా ఆశ్చర్యపడాల్సిన పని లేదు. ఎందుకంటే మళ్ళీ ఇంకా ఇంకా ఓ నన్ను తీసుకొచ్చి ఇలా పని అయిపోయింది. జనాన్ని తిడతాం, బాబు గారిని తిడతాం, ఇంకో లోకేష్ గారిని, పురంధేశ్వరి ఆమెని బ్రా
బ్రాహ్మణి గారిని, భువనేశ్వరి గారు.
భువనేశ్వరి గారిని తిడతాం, అయిపోయింది. ఇంకా కొత్త వాళ్ళు వీళ్ళ పని అయిపోయింది, కొత్త వాడిని తీసుకొచ్చి ఆ దాంట్లో వీళ్ళు తిట్టియాలనేది కొత్తవాడు రావాలి. ఇక ఎంతమంది తిట్టిస్తాడు ఈయన, వీళ్ళ పని వీళ్ళ వీళ్ళ పని అయిపోయింది. ఇక వీళ్ళతోటి వీళ్ళ పాత్ర ఎండింగ్ అనమాట. రోజాకి ఉండదు, కొడాలి నానికి ఉండదు. ఒకళ్ళ టిక్కెట్ ఉండా వీళ్ళు ఇంటికి వెళ్ళిపోవాల్సిందే, దాంట్లో అసలు మొహమాటమే లేదు. వీళ్ళు పక్కాగా ఇంటికి వెళ్ళి టిక్కెట్ ఒకళ్ళు ఇచ్చినా కూడా ఆయన ఓడిపోవడం అనేది కన్ఫామ్, దాంట్లో సమస్య లేదు.
కానీ ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి ఆయన చెబుతుంది ఏంటంటే నిన్న నిన్న ఏదైతే కనుక ఎడ్యుకేషన్ సమ్మిట్ జరిగిందో దాంట్లో కూడా ఆయన చెప్తుంది ఏంటంటే కనుక ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత ఉంది కానీ నా మీద వ్యతిరేకత లేదు అంటే ఆయన చేసిన వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలంటారు?
ఇప్పుడు నేను ఉన్నానండి, నేను మా ఇంటికి యజమాని అనుకో, నేను డబ్బులు ఇస్తే మా పిల్లలు అభివృద్ధి చేస్తారా లేకపోతే ఏమన్నా కొనకరముడు అని కొనుక్కొస్తారు. అరే మీరు డబ్బులు ఇవ్వకుండా కొనకరముడు వాళ్ళు ఏం కొనుక్కొస్తారు? ఇక్కడ దెంగి రావాలి, దెంగి వచ్చి మనం తీసుకురావాలి ఇంట్లోకి. అలాంటిది ఏమి అభివృద్ధి చేయకుండా, ఏం వాళ్ళకి ఏం అమౌంట్ ఇవ్వకుండా అన్నీ దోచుకోవడం దాచుకోవడం ఈయన వంతైనప్పుడు వాళ్ళు వ్యతిరేకం ఎట్ట వస్తుంది? వచ్చేది ముఖ్యమంత్రి మీద వస్తుంది వ్యతిరేకం అనేది. ఈయన వ్యవహారం కప్పించుకోవడానికి వాళ్ళ మీద నెట్టేస్తున్నాడు. అది కూడా అచ్చంగా ఎస్సీల మీదే ఎక్కువ మెయిన్ ఆయన టార్గెట్ ఏంది, ఎస్సీలను మార్చేస్తున్నాం. మాట్లాడితే నా ఎస్సీలు, నా మైనార్టీలు, నా బీసీలు అని చెబుతాడు. ఈయన మార్చేదే వాళ్ళని ఆయన బాగా ఇచ్చేస్తున్నా, మారడమే వాళ్ళనే మారుతుంది, ఎవరిని మారట్లా. వాళ్ళ సామాజిక వర్గాన్ని ఎవరిని మారట్లేదు చూడండి, ఏడైనా సరే మారుతుంది. అది ఎస్సీలని, మైనార్టీలని, బీసీలని మారుతున్నాడు ఎక్కడైనా సరే. ఎవరైనా ఇది అంత కటిక అతని అంత డ్రామా అనమాట.
అంతే అంటారు. కానీ ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక రాబోయే ఎలక్షన్లో మొన్నటిదాకా చూస్తే నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు గెలుస్తానని చెప్పి ఎంతో గంభీరంగా చెప్పిన ఎమ్మెల్యేలే ఈ రోజు మేము పోటీ చేయట్లేదు అనే పరిస్థితి వైసీపీలో ఎందుకు వచ్చిందంటారు?
మొన్నటిదాకంటే దొంగోట్లు టీడీపీ వాళ్ళు తొలగియటం, వాళ్ళు చేర్చుకోవటం, మొఖాలు మార్పింగ్లు చేయటం ప్రతి సాట ఇదే జరిగింది. దానివల్ల ఇప్పుడు ఎంతన్నా కానీ ఎలక్షన్ కమిషన్ ఎంతో కొంత కుడి కుడింగా ఎడంగా అన్నట్టుగా ఎంతో కొంత చర్య తీసుకోబట్టి కొంతవరకు ఆగింది. మొన్నటిదాకా ఏంటంటే మా ఇష్టం వచ్చినట్టు మేము చేసుకోవచ్చు, ఎలక్షన్ కమిషన్ చేతిలో గుప్పిట్లో పెట్టుకొని ఈ అక్కడ ఈఆర్ వాళ్ళని వీళ్ళందరినీ ఆడిస్తున్నాడు. ఏదైనా సరే ఇతని పతనానికే ఇది మొత్తం చేశాడన్నమాట. ఈ దొంగోట్లు అనేది, దొంగోట్లు ఎప్పుడైతే కంట్రోల్ అయిందో అప్పటికి ఈయనకి నూట డెబ్బై ఐదు కాదు అసలు గెలుస్తాం లేదనేది ఒక డౌట్ అనమాట అతనిది.